తృణీకరించే అపహాసకులు, క్రీస్తును ఆరాధించే అపహాసకులు ఎలా ఉన్నారో, దేవుడు లేడనే నాస్తికులు, తర్వాత క్రైస్తవ నాస్తికులు ఉన్నారు. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు అని దావీదు చెప్పాడు కదా 53వ కీర్తనలో, 14వ కీర్తనలో. ఆ రెండు కీర్తనలో మొదటి వచనం అదే. అంటే దేవుడు లేనే లేడు, ఎక్కడా లేడు అనేవాడు ఒకడు. కానీ ఇంకొక నాస్తికుడు ఉన్నాడు. వాడు పాపము చేసేటప్పుడు, వాడు ఒక మనిషి పాపము చేసేటప్పుడు ఎందుకు చేయగలుగుతున్నాడంటే ఇక్కడ దేవుడు లేడు అనుకుంటున్నాడు. ఇప్పుడు నన్ను ఎవ్వరు చూడట్లేదు అనుకుంటున్నాడు కదా. తప్పు చేస్తున్నాడు, దేవుడు వద్దన్న పని చేస్తున్నాడు, ఇది తప్పు, ఇది చేయొద్దని వీడే అనేక మందికి చెప్పి మళ్ళా చేస్తున్నాడు. ఎందుకు చేయగలుగుతున్నాడంటే ఈ కాసేపటికి ఇక్కడ ఎవ్వరు లేరు, నన్ను ఎవ్వరు చూడడం లేదనే ధైర్యంతో చేస్తున్నాడు. కానీ లేడనుకున్నప్పుడు కూడా వాడు పాపం చేసి అక్కడ కూడా ఎవరు లేకపోవచ్చు, కానీ ఎవరున్నారు? దేవుడైతే ఉన్నారు, దేవుని దూతలు ఉన్నారు, అదృశ్య ప్రపంచమంతా చూస్తుంది. పిచ్చోడు కాదు వాడు. ఏదన్నా తప్పు చేయాలంటే గది తలుపులు వేసుకొని ఎవరు లేని టైం చూసి, అమ్మయ్య ఎవరు లేరు కదా, अब मैं कुछ भी कर सकता हूँ, कोई नहीं देखेगा मुझे, किसी को पता नहीं चलेगा అనుకుంటాడు. बट सबको पता चलेगा, बहुत लोगों को पता चलेगा, सबसे ऊपर वाला परमेश्वर को पता चलेगा, देख तो रहा ही है उन्होंने, ఆయన చూస్తూనే ఉన్నాడు. లేడా? ఎవరు లేరు ఏంట్రా పిచ్చోడా, ఉన్నాడుగా ఆయన. నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడను, నేను భూమి ఆకాశములందంతటా నిండి ఉన్నవాడను నేను కాదా అని ఆయన యిర్మీయా గ్రంథంలో సవాలు చేశాడు. కాబట్టి వాడు ఆ కాసేపటికి ఎవడన్నమాట, దేవుడు లేడు అనుకుంటున్నాడు. యాక్చువల్గా దేవుడు ఉన్నాడులే, కానీ నేను పాపం చేసే టైంలో లేడు.
యాక్చువల్గా దేవుడు ఉన్నాడులే, కానీ నేను పాపం చేసే స్థలంలో లేడు. నేను బాగా దేవుడు ఉన్నాడని నమ్ముతున్నా, కానీ దేవునికి విరోధమైన కార్యాలను చేసేటప్పుడు దేవుడు లేడు. లేడనుకుంటేనే కదా వాడు అలా చేస్తున్నాడు. నా ప్రక్కనే దేవుడు నిలబడి తీక్ష్ణమైన దృష్టితో నన్ను చూస్తున్నాడు అని స్పృహ ఉంటే చేయగలడా? చేయలేడు, తప్పు చేయలేడు. అనేక మంది క్రైస్తవులు, భక్తులు కూడా ఆయా సమయాలలో తప్పు చేస్తున్నారంటే కారణం ఏంటంటే, అడపాదడపా తప్పు చేస్తున్నారంటే కారణం ఏంటంటే, అంతమందం ఆ టైంకు, ఆ వేళకు, ఆ స్థలానికి దేవుడు లేడులే అనుకొని ధైర్యం తెచ్చుకుంటున్నారు. వీళ్ళని ఏమంటారంటే క్రైస్తవ నాస్తికులు. పోనీ టెంపరరీ నాస్తికులు అనుకోండి. వాడేమో పర్మనెంట్ నాస్తికుడు, వాడికి ఎప్పుడూ దేవుడు ఉండడు. 24 గంటలు వాడు మంచి చేసినా చెడ్డ చేసినా ఎప్పటికీ దేవుడైతే వాడికి, నాస్తికుడికి దేవుడు లేడనే భావన. వీడికేమో స్తుతించేటప్పుడు ఉంటాడు, ఆరాధించేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు, వీడికి కష్టం వచ్చినప్పుడు ఉంటాడు దేవుడు, వీడికి జబ్బు చేసినప్పుడు ఉంటాడు, వీడికి ఏదైనా అవసరం వచ్చినప్పుడు ఉంటాడు దేవుడు. ఉన్నాడు అనుకుంటాడు. అప్పుడు అయ్యా నీవు కాక నాకు ఎవరున్నారయ్యా అంటాడు. ఆహా, ఉన్నానా నేను, ఉన్నానా, ఉన్నాను కదా, సరే సాయం చేస్తానులే అంటాడు ఆయన. మరి నీకు కష్టం వచ్చినప్పుడైతే ఉన్నాడు, కానీ నువ్వు దేవునికి విరోధమైన కార్యాలు చేసేటప్పుడు లేడా? ఒకప్పుడు ఉంటాడు, ఒకప్పుడు ఉండడా? ఒక స్థలములో ఉంటాడు, ఒక స్థలంలో ఉండడా? అట్లాంటి వాడు దేవుడే కాడు. గనుక అపహాసకులు రక్షణ పొందని అపహాసకులు ఉంటారు, రక్షణ పొందిన అపహాసకులు ఉంటారు. రక్షణ పొందని నాస్తికులు ఉంటారు, రక్షణ పొందిన నాస్తికులు ఉంటారు. మరి మనము ఏ బాపతు, ఏ వర్గము, ఇది మనం ఆలోచించుకోవాలి. అలా.